కాంగ్రెస్ మంత్రులలో అహంభావం కనిపిస్తుంది. కొందరు మంత్రుల ముఖ కవలికలు, వాళ్ళు వాడుతున్న భాషను చూస్తుంటే అధికారంలో ఉన్న సమయంలో బీఆర్ఎస్ నేతలు వ్యవహరించిన తీరు గుర్తొస్తుందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ అన్నారు. ఇక చెప్పుర్రి, ఇది నేను అనలే, ఓ సామాన్యుడు అనలే, ఎవరన్నారండి తెలంగాణ ప్రజలారా? ఏకంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, దాంతో పాటు జాతీయ ప్రధాన కార్యదర్శి, ప్రస్తుత ఎంపీ బండి సంజయ్ కుమార్ అన్నారు. చెప్పలే నేను, కాంగ్రెస్ కు సంబంధించిన మినిస్టర్లలో అప్పుడే ముఖ కవలికలు అన్ని మారిపోయినాయి. ఎట్లా అంటే ఇట్లా ఏం రాబాయ్ ఏం చేస్తారు రాబాయ్ అన్నట్టుగా మారిపోయారు ఒక్కొక్కరు. అసలు దారుణం తెలుసా, నేను ఊహించని ఆ తీరులో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులందరూ కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో మరి వాళ్లకు పదవులు వచ్చిన అహంకారమా, పదవులు వచ్చినాయన్న బలుపా, ఏదో తెలియదు. కానీ వాళ్ళు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ మంత్రులలో మాత్రం అహంభావం అయితే గట్టిగా కొట్టచ్చినట్టే కనబడుతుంది. ఒక సామాన్యుడి లెక్క వ్యవహరిస్తలేరు. మొన్నటికి మొన్న మా ప్రభాకర్ అన్న విపక్షంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే గెలిపిరు బాంచన్ అంటూ హుస్నాబాద్ ప్రజలకు దండం ఇచ్చిన ప్రభాకర్ అన్న మీడియా సమావేశం చదువుతా అంటే ఇట్లా బల్ల గుద్ది నాలుక కొరికిన పరిస్థితి ఒకటి చూసినాం. ఆ తర్వాత మానకొండూరు ఎమ్మెల్యేగా ఉన్న సత్యనారాయణ మహిళా జిల్లా అధ్యక్షురాలు చేయబట్టి డాన్స్ గెలి మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన ఘటన చూసినాం. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమకారుడు మిత్రుడు సురేష్, ఆ తర్వాత ఇంకొక కాడ ఇంకో మిత్రుడు, వాళ్ళకి సంబంధించి పూర్తి పూర్తి స్థాయిలో వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేయడం కాకుండా వాళ్ళను కొచ్చిన కాంగ్రెస్ కు సంబంధించిన దుండగుల దాడిని చూసినాం. మరి తెలంగాణలో ఏం జరుగుతున్నది అన్న అంటే అహంకారం బలుపు ఎక్కి కొట్టుకుంటున్నారు అని తెలంగాణ ప్రజలు అంటున్నారు అని వార్తలు వస్తా ఉన్నాయి. ఇది నేను అనట్లే, తెలంగాణ యావత్తు ప్ర ఏంది ప్రజలు అంటూ ఉన్నారు. కాంగ్రెస్ మంత్రులలో అహంభావం చాలా కొట్టచ్చినట్టుగా కనబడుతుంది. మరి వాళ్ళు ఏం చేసిల్లని, వాళ్ళ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిల్లా, వాళ్ళ నమ్ముకున్న కార్యకర్తలకు న్యాయం చేసిల్లా, తెలంగాణ ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ప్రయత్నం చేసింది కదా, దానికోసం ఏమన్నా మూలాలు బీజాలు వేసిల్లా, ఏమీ వేయలే కదా, ఏంది పరిస్థితి అనేది మీరు ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. కాంగ్రెస్ మంత్రులలో అప్పుడే అహంభావం కల్పిస్తుందని స్వయాన విపక్ష పార్టీకి సంబంధించిన ఒక జాతీయ పార్టీకి సంబంధించి జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ అనడం అంటే మరి కాంగ్రెస్ పార్టీలలో మంత్రులలో ఎంత అహంభావం ఉంటే ఒక ఎంపీ అంటారండి. అతను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అండి. ఒక రాష్ట్రానికి అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి మంత్రులలో అహంభావం కల్పిస్తుంది అంటూ కూడా బండి సంజయ్ గారు స్టేట్మెంట్ ఇచ్చిర్రు. తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే చూడుర్రి, పట్టుమని ముప్పై రోజులు కాలే అప్పుడే అహంకారం బలుపు అన్నీ వచ్చినాయని చెప్తా ఉన్నారు. దీనికోసం కాదు కదా మీరు మార్పు కోరుకున్నది, మీరే ఆలోచించారు.